తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
శ్రీకాళహస్తిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2కే రన్ నిర్వహించారు. దీన్ని శ్రీకాళహస్తి డిఎస్పీ కె నరసింహమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఈ 2కే రన్ the స్కూల్లో ఉన్నటువంటి గ్రౌండ్ నుంచి ప్రారంభమై అక్కడ నుండి విఎంసి సర్కిల్, బేరివారి మండపం, జల వినాయకుడు సర్కిల్, పొన్నాలమ్మ టెంపుల్, ఏపీ సీడ్స్ మీదుగా స్కిట్ కాలేజీ వరకు ఇది కొనసాగింది. ఈ సందర్భంగా యువకులతో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థులకు ప్రతిజ్ఞ చేయించారు. శ్రీకాళహస్తి డివిజన్ డిఎస్పీ కె నరసింహమూర్తి మాట్లాడుతూ గంజాయి, మత్తు పదార్థాలపై యువతకు అవగాహన కల్పించేందుకు 2కే రన్ నిర్వహించామన్నారు. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, సైబర్ నేరాల పట్ల ప్రజలు, విద్యార్థులు, యువత పూర్తిగా అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సైబర్ నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని, టెక్నాలజీని వాడుకొని నేరగాళ్లు డబ్బులు దోచుకుంటున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్ల లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారు. విద్యార్థులు, యువకులు, ప్రజలు అనవసర లింకులను క్లిక్ చేయడంతో కలిగే అనర్థాలు, నష్టాలపై గుర్తు తెలియని అపరిచిత వ్యక్తులతో ఫోన్ కాల్స్, వాట్సాప్, ఫేస్బుక్ చాటింగ్కు దూరంగా ఉండాలని, ఓటీపీలు వస్తే ఎవరికీ చెప్పవద్దన్నారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు 1930 టోల్ ఫ్రీ నంబర్కు డయల్ చేయాలన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు కోల్పోతారని, యువత చెడు అలవాట్ల వైపు ఆకర్షణ అయితే వచ్చే నష్టాలు, కుటుంబీకులు పొందే దుఃఖాలు వివరిస్తూ చెడు అలవాట్లకు విద్యార్థులు మొదటి నుంచే దూరంగా ఉండాలన్నారు. మహిళలపై జరిగే నేరాలు, ఈవ్ టీజింగ్, మహిళా చట్టాలు, మహిళల భద్రత కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన దిశ యాప్ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో 1 town CI Gopi, 2 town CI Venkatesulu, Thottambedu CI Thimmaiah, ఎస్ఐలు, కానిస్టేబుల్, యువత పాల్గొన్నారు.
ఎక్కడ అంటే బాగా లాగేస్తుంది అమ్మ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారి ఉత్తర్వు మేరకు మరియు గౌరవ జిల్లా ఎస్పీ గారు సుబ్బారాయుడు గారి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన, మత్తు పదార్థాల వాడకం, దానివల్ల కలిగే అనర్థాలు, మహిళలు మరియు పిల్లలపై జరుగుతున్న దాడులు, వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ట్రాఫిక్ నియమావళి గురించి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ దినమనగా 19/9/2024 నాడు శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజల సహకారంతో మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారంతో ఈ 2K run కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొత్తం కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కల్పించాలి. వారి సహాయ సహకారాలు తీసుకొని నేర రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా వారి యొక్క పాలు పంచుకొని నేరాల నివారణకు సహకరించవలసిందిగా పోలీసుల యొక్క మనవి. ఆ ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా జిల్లా ఎస్పీ గారి తరపున, మా కాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 2 కిలోమీటర్లు రన్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత స్కిట్ కాలేజీలో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అక్కడ మనం అన్ని విషయాలు చర్చించుకుందాం. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.